హలో అండి, నమస్తే, welcome to Pavitra Saree House. ఏంటి ఈ రోజు వీడియో అంటే స్పెషల్లీ మంచి స్టాక్ వచ్చింది శారీస్ లో అండి. చూడండి, మొత్తం స్టాక్ కూడా ఇదంతా కూడా ఉన్నటువంటి మంచి డోలా silk saree collections, mash sari collections, చాలా మంచి స్టాక్ వచ్చిందండి. సో రెగ్యులర్ గా మన శారీస్ ఒక వీడియోస్ మీరు చూడాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా ఛానల్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు. సో ఈ రోజు కలెక్షన్ చాలా మంచి స్టాక్ అండి. మంచిగా మీకు డోలా సిల్క్ శారీ చూపించబోతున్నాను. అండ్ అందరూ తప్పకుండా వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. అండ్ ఎలా అనిపిస్తుంది వీడియో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. సో ఫస్ట్ శారీ చూడండి, మంచిగా మీకు టోటల్లీ జరీ వీవింగ్ కాన్సెప్ట్ లో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ అండి. సో ఇదంతా శారీ అంతా కూడా జరీ వీవింగ్ వర్క్ వచ్చేసింది అండ్ మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్. అండ్ ఇది వచ్చేసి టోటల్ ఆల్ ఓవర్ శారీ యొక్క లుక్ చూడండి. శారీ మనకి ప్రాపర్ లెంత్ ఉంటుంది సిక్స్ థర్టీ విత్ బ్లౌజ్. ఇది ఆల్ ఓవర్ శారీ యొక్క డిజైన్ చూడండి విత్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి జీరో పాయింట్ ఎయిటీ సెంటీమీటర్స్ మనకి ప్రాపర్ ఈ విధంగా బ్లౌజ్ పీస్ కానీ మీకు దీంట్లో దొరికిపోతుంది. అండ్ వీటిలో మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చినట్టుగా మీరు సెలెక్షన్ చేసేసుకొని మన దగ్గర నుంచి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను వేసినటువంటి శారీ అండి, చాలా బాగుంది. టోటల్లీ జరీ వీవింగ్ లో, అంటే మనకి పట్టు శారీ లుక్ ఎలా ఉంటుందో లైక్ మంచి ఫెస్టివల్స్ లో కానివ్వండి, వెడ్డింగ్స్ లో చాలా బాగా లుక్ వచ్చేసింది శారీ అయితే చాలా బాగుంది ఆల్ ఓవర్. చూడండి ఒకసారి మీరు శారీ యొక్క షైనింగ్ మీరు చూడొచ్చు. టోటల్ శారీ మంచిగా మీకు గోల్డెన్ జరీ వివింగ్ లో ప్లస్ మంచి గోల్డెన్ షైనింగ్ ఉంది ఆల్ ఓవర్ శారీ. ఒకసారి మన ఈ శారీ ఇప్పుడు చూద్దాం ఏ విధంగా ఆల్ ఓవర్ ఉంది చూడండి, all over sari. So big border ఇక్కడ చూడండి, మొత్తం బార్డర్ అంతా కూడా మంచి బిగ్ బార్డర్ ఉంది. యాక్చువల్లీ మీకు కొంచెం రాంగ్ డైరెక్షన్ చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా ఏంటంటే మంచిగా మీకు బిగ్ బార్డర్ టైప్ లో ఉంది. ఆల్ ఓవర్ మనకి బుట్ట కాన్సెప్ట్ తో మంచి గోల్డెన్ జరీ షైనింగ్ తో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ ఉంటుంది చూడండి. సో మన దగ్గర ఏంటంటే అన్ని కూడా డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఆ విధంగా తీసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు యూనిఫామ్ శారీస్ ఒకవేళ మీకు ఒక ప్రాపర్ కొన్ని కలెక్షన్స్ కావాలి, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకున్నారు అనుకోండి, మీరు ఇక్కడ నుంచి క్వాంటిటీలో ఆర్డర్ చేసేసుకోవచ్చు, బల్క్ లో ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర సెట్ వైజ్ ఆప్షన్ లేదండి, అంటే మీరు సెట్ వైజ్ తీసుకోవచ్చు, లేదనుకుంటే మీరు మిక్స్ లో అంటే నచ్చిన శారీస్ ని మీరు చూస్ చేసుకొని మన దగ్గర నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. అది మన దగ్గర మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది. మన దగ్గర రిటర్న్ ఆప్షన్ అంటే మీకు మన దగ్గర నుంచి ఆర్డర్ చేసిన తర్వాతకి మీకు ఒకవేళ కలెక్షన్ సేల్ అవ్వకుంటే విత్ ఇన్ వన్ మంత్ లో మీరు రిటర్న్ కూడా చేయొచ్చు మన దగ్గర నుంచి. సో ఆప్షన్ మన దగ్గర మాత్రమే ఉందండి. సో ఈ ప్యాటర్న్ చూడండి, నెక్స్ట్ ప్యాటర్న్. సో ఈ శారీ అంతా కూడా ఫస్ట్ నేను చూపిస్తాను ఇందులో బ్లౌజ్ పీస్.
సో ఇది మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ చూడండి. ఫ్యాబ్రిక్ మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉంది with totally zari weaving concept. ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ చూడండి. నచ్చింది అనుకోండి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, బుకింగ్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ కి టోటల్లీ చాలా అంటే చాలా డిమాండ్ ఉందండి. స్టాక్ వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు కూడా తొందరగా ఆర్డర్ చేసుకుంటే మీకు తొందర కలెక్షన్ అన్ని కూడా దొరికిపోతాయి. చూడండి ఆల్ ఓవర్ శారీ అయితే. సో స్టాక్ అయితే చాలా ఉంది. ఒకసారి చూడండి, మొత్తం కూడా టోటల్లీ అంతా కూడా స్టాక్ చూడొచ్చు. మొత్తం కూడాను మంచి మ్యాష్ మెలోలో డోలా సిల్క్ శారీస్ లో జరీ వీవింగ్ లో కూడా ఉన్నాయి. మంచి కలంకారీ కాన్సెప్టే కానివ్వండి. అండ్ మీకు ఇందులో మంచిగా ఫుల్ లైక్ ఫిగర్ మోటివ్ కావచ్చు, ప్రతి ఒక్క వెరైటీ మీకు దొరికిపోతుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చాలా బాగా ట్రెండ్ అవుతుంది. పెద్దవాళ్ళు కానీ కట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. చూడండి మొత్తం కూడా మంచి type of checks pattern type లో ఉంది. విత్ బార్డర్ మంచి జరీ బార్డర్ ఉంది. Green and yellow colour combination all over sari. మంచి green and yellow colour combination లో చెక్స్ ప్యాటర్న్ టైప్ లో మొత్తం కూడా జరీ వివింగ్ వచ్చేసింది ఆల్ ఓవర్ లో చూడండి. ఇదంతా కూడా మనకి జకార్డ్ వివింగ్ అంటే చాలా మంచిగా ఫినిషింగ్ ఉంటుంది. అండ్ ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు. సో ఇది మనకి పళ్ళు బ్లౌజ్ పీస్. ఇది మనకి బ్లౌజ్ అండ్ అది వచ్చేసి మనకి పళ్ళు. సో ఇది మనకి total all over sari. And next colour ఇది చూడండి శారీ. ఈ శారీ చాలా మెత్తగా ఉందండి. శారీ మంచి సాఫ్ట్ గా ఉంది. అండ్ ఇందులో కూడా మనకి జరీ లైన్స్ చూడండి. ఇందులో కూడా మనకి ఏంటంటే జరీ లైన్స్ ఈ విధంగా ఉన్నాయి. విత్ టోటల్లీ కొంచెం బాందిని టచ్ అప్ తో ఉంది. ఆల్ ఓవర్ మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్ ఈ విధంగా శారీ ఉంటుంది. చూడండి ఆల్ ఓవర్ శారీ అయితే టోటల్లీ ఫుల్ ఫ్లోరల్ ప్రింటెడ్ గా ఉంది. రన్నింగ్ పళ్ళు అంటే దీంట్లో మనకి చూడండి. ఈ శారీస్ లో మనకి మంచి మార్జిన్ ఉంటుంది కాబట్టి మంచి మార్జిన్ పెట్టి మీరు హ్యాపీగా రీసేల్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అంతా కూడా మంచిగా మీకు ఫ్లోరల్ గా ఉంది ఆల్ ఓవర్ పళ్ళు పార్ట్. అండ్ ఇది మనకి రన్నింగ్ బ్లౌజ్ పీస్ వచ్చేసింది. ఇక్కడ చూడండి మనకి రన్నింగ్ బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు. అండ్ మనకి వచ్చేసి మంచి సిల్వర్ జరీ బార్డర్ తో ఈ విధంగా మొత్తం కూడా సిల్వర్ జరీ బార్డర్ ఉంది. చిన్న బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు శారీస్ బార్డర్ లెస్, అంటే ఎక్కువగా చిన్న బార్డర్ కొంచెం ఏంటంటే ఈ విధంగా చూడండి ఫిగర్ మోటివ్ స్టైల్ ఇక్కడ చూడండి ఎంత బాగుంది. పికాక్ స్టైల్ ఉంది, చిన్న బార్డర్ అండి పికాక్ స్టైల్ దీంట్లో మనకి. అండ్ చిన్నగా మనకి గోల్డెన్ జరీ అంటే జకార్డ్ ఈ విధంగా జరీ వచ్చేస్తుంది. ఈ విధంగా ఆల్ ఓవర్ లో శారీ చూపిస్తాను ఈ విధంగా ఉంది. ప్రైజెస్ గురించి మీరు కాంటాక్ట్ అయితే తెలుసుకోవచ్చు అండి. ఎందుకంటే మన దగ్గర ప్రైజెస్ ఏంటి అంటే మీరు డైరెక్ట్ గా కనుక్కొని లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని వీడియోలో ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేశారనుకోండి, అక్కడ మీకు ప్రైస్ చెప్తారు. క్వాంటిటీ మీకు నచ్చినట్టుగా తీసేసుకోవచ్చు, కలర్స్ నచ్చినట్టు కలర్స్ తీసుకోవచ్చు. స్పెషల్లీ మీకు ఒకవేళ మీ ఐడియా ఉంటుంది మీ షాప్లో, సో చాలా ఎక్కువ కలెక్షన్ సేల్ అయ్యే కలర్ కానీ ఆ విధంగా కలర్ ఆప్షన్స్ బట్టి మీరు తీసేసుకోవచ్చు మన దగ్గర నుంచి. And sari collections, kurti collections, lehenga collections, అండ్ మన దగ్గర మంచి మంచి గౌన్ కలెక్షన్స్ కానివ్వండి, కిడ్స్ కలెక్షన్స్, మెన్స్ కలెక్షన్స్, ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ దొరికిపోతుంది. అన్ని కూడా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి అన్ని కూడా హోల్సేల్ గా. ఇది వచ్చేసి మనకి టోటల్ ఆల్ ఓవర్ శారీ అండి. మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా ఆల్ ఓవర్ ఈ విధంగా శారీ వచ్చేసింది చూడండి, చాలా బాగుంది మొత్తం టోటల్ శారీ అయితే. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే ఆర్డర్ కూడా ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ లాస్ట్ పీస్ మంచి డస్టీ షేడ్ లో ఉందండి, ఆల్ ఓవర్ విత్ మనకి ఈ విధంగా ఫుల్ ప్రింటెడ్ కాన్సెప్ట్, చాలా బాగుంది ఆల్ ఓవర్. ఇందులో మనకి బార్డర్ చూడండి, ఈ విధంగా టోటల్లీ జకార్డ్ బార్డర్ వచ్చేసింది, స్మాల్ అండ్ కొంచెం బిగ్ బార్డర్ కాన్సెప్ట్. ఇది చూడండి మనకి పళ్ళు. సో ఇది మనకి వచ్చేసి టోటల్ మంచి పళ్ళు పార్ట్. అండ్ ఇక్కడ చూడండి మీకు ఫ్లవర్ కానీ మీకు మంచి ప్యారోట్ అండ్ ఫ్లవర్ కాన్సెప్ట్ ఈ విధంగా మంచిగా ప్రింట్ వచ్చేసింది టోటల్ శారీలో చూడండి. ప్రైజెస్ గురించి మీరు డైరెక్ట్ గా తెలుసుకోవచ్చు, కాంటాక్ట్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ మన దగ్గర మినిమం బిల్లింగ్ అయితే ఏం లేదండి, నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో హ్యాపీ కాబట్టి హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోండి. Pavitrasareehousesurat నుంచి అడ్రస్ చెప్తాను. Flat number seventy one eighty eighty one Bajrang Nagar, Mamata Talkies road, behind Right Choice Gym, Parvat Gam, Surat. కాబట్టి హ్యాపీగా వచ్చి విజిటింగ్ కానీ లేదు అనుకునే వాళ్ళు మీరు మంచిగా ఆన్లైన్ లో కూడా వీడియో కాల్ త్రూ కానీ సిఓ ద్వారా కానీ ఇవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ట్రస్టబుల్ కంపెనీ అండి. ఒక్కసారి మీరు ఒకసారి కలెక్షన్ తీసుకొని చూడండి, నెక్స్ట్ టైం మళ్ళీ మీరే ఎక్కువ క్వాంటిటీలో మీరే ఫ్యామిలీస్ ఆర్డర్ చేస్తారు. అలాంటి కలెక్షన్స్ మీరు దొరుకుతాయి కాబట్టి హ్యాపీగా మీరు రీసెలింగ్ చేయొచ్చు అండ్ కొత్తగా బిజినెస్ మంచిగా మీరు బిల్డప్ చేసేసుకోవచ్చు. సో ఇదండి ఈ రోజు కలెక్షన్స్. ఎలా ఎలా అనిపించింది కలెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.